జులై 1న పెన్షన్ల పంపిణీ సమర్థవంతంగా నిర్వహించాలని కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గ ఎంపీడీఓలను ఆదేశించారు. శనివారం నెల్లూరులోని విపిఆర్ నివాసంలో నియోజకవర్గ పరిధిలోని కోవూరు, బుచ్చిరెడ్డి పాలెం, విడవలూరు, కొడవలూరు మరియు ఇందుకూరుపేట ఎంపీడీఓలతో ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. సచివాలయ సిబ్బందిని సమన్వయం చేసుకుని స్థానిక నాయకుల సహకారంతో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే సూచించారు. మండల అధికారులు, సచివాలయ సిబ్బందితో గ్రామాల వారీగా టీమ్స్ ఏర్పాటు చేసుకుని స్థానిక నాయకుల పర్యవేక్షణలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రణాళికాబద్ధంగా అమలు చేయాలని కోరారు. చంద్రబాబు నాయకత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకొచ్చాక ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పెన్షన్ల పంపిణీలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సహించేది లేదని ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి హెచ్చరించారు. లబ్ధిదారుల అవసరాలు దృష్టిలో ఉంచుకుని వీలైనంతవరకు ఒక్క రోజులోనే పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అధికారులను కోరారు. ఈ సమీక్షా సమావేశంలో కోవూరు నియోజకవర్గ పరిధిలో 5 మండలాల ఎంపీడీఓలతో పాటు టీడీపీ సీనియర్ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.